మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము డిసెంబర్ నెల 2025వ సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి డిసెంబర్ నెల 2025వ సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి జన్మంలోనే కేతువు జన్మంలో ఎట్టి శుభ ఫలితములు ఇవ్వజాలరు. తద్వారా ఆలోచన బాగుండదు, అలాగే ప్రవర్తన కూడా ఎక్కువగా చెడు వైపు ప్రవర్తించాలనేటటువంటి ఆలోచన ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కేతు వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. ఇక తృతీయ, చతుర్థ, పంచమ ఈ మూడు స్థానాల్లో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. తృతీయంలో 6 రోజుల పాటు ఉంటారు. 6 రోజులు కూడా మీకు ఈ తృతీయంలో కాబట్టి ఎవరు సహాయ సహకారాలు అందవు. ఇక చతుర్థంలో 24 రోజులు ఉన్నారు కాబట్టి ఆ చతుర్థంలో ఉన్నప్పుడు విద్య విషయాల్లోనూ, భూమికి సంబంధించిన విషయాల్లోనూ, గృహానికి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే వాహనాలకు సంబంధించినటువంటి విషయాల్లోనూ, మన స్వభావం విషయంలోనూ చాలా అనుకూలమైన ఫలితాల్ని బుధుడు మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. ఇకపోతే ఒక్కరోజు మాత్రం ఇక్కడ పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ పంచమ స్థానం ఒక్కరోజు మాత్రం కాస్త పిల్లలకి అంటే మన సంతానానికి కొంచెం ఆటల మీద శ్రద్ధ పెరగడం లాంటివి, చదువు మీద శ్రద్ధ తగ్గడం లాంటివి చూపిస్తూ ఉంటాడు. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో ఒక 16 రోజులు, పంచమ స్థానంలో అంటే 5వ స్థానంలో 15 రోజులు సంచారం చేస్తున్నారు. ఈ రవి భగవాన్ యొక్క సంచారం రెండు రాశుల్లోనూ కూడా శుభ ఫలితములు ఇవ్వజాలదు. అయితే చతుర్థ స్థానంలో అయినటువంటి వృశ్చికంలో రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి చతుర్థ స్థానంలో ఉండంగా ఆయన భూమికి సంబంధించి, అలాగే గృహాలకు సంబంధించి, వాహనాలకు సంబంధించి, మన స్వభావ విషయంలో, తల్లిగారి విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది ఆరోగ్య విషయంలో. ఇక 5వ స్థానం దగ్గరికి వచ్చాక 15 రోజుల పాటు సంతానం మీద వాళ్ళకి అదే చదువు మీద శ్రద్ధ తగ్గటము, మనం వద్దన్న పని చేయటము, ఆటల మీద శ్రద్ధ పెంచుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా సూచిస్తూ ఉన్నాయి రవి 5వ స్థాన సంచారం వల్ల. కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ చతుర్థ స్థానంలో ఒక 7 రోజుల పాటు కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారం 7వ స్థానంలో కానీ తదుపరి పంచమ స్థానంలో 24 రోజులు. ఇక్కడ చతుర్థంలో కానీ పంచమంలో కానీ కుజుని యొక్క మనకి ఫలితం మనకి అనుకూలముగా లేదు, ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఇక్కడ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఇంటికి, బుద్ధికి, అలాగే ఇంటికి, గృహానికి, వాహనానికి, మన స్వభావం ఇవన్నీ చెడుగానే ఉంటాయి. ఐదో స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ మీకు సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తూ ఉంటాడు. ఆటల మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం లాంటి మనం తల్లిదండ్రులు పిల్లల యొక్క నుంచి ఏమైతే ఆశిస్తూ ఉంటామో వాటిని కొంచెం వాళ్ళు దాన్ని తద్భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మనం చెప్పిన వాటి వినకుండా ఉండటం ఇలాంటివన్నీ ఉంటాయి. ఇకపోతే రవి యొక్క శుక్ర భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే 4, 5 స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతోంది. నాలుగో స్థానంలో 20 రోజులు, 11 రోజుల పాటు ఐదవ స్థానమైనటువంటి ధనురాశిలోనూ సంచారం చేస్తున్నారు. ఈ రెండు స్థానాల్లోనూ కూడా శుక్ర భగవానుడు మీకు పూర్తి అనుకూలుడే. అంటే శుక్రుడు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు మీకు ఈ వీళ్ళందరూ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, ఏం చెప్పుకున్నాం, భూమి గృహ విషయాల్లో కొంచెం మనకు అనుకూలంగా లేరని చెప్పుకోవడం జరిగేది. ఈ శుక్రుడు అక్కడ మీకు భిన్నమైనటువంటి ఫలితాలను మనకి చూపిస్తూ ఉంటాడు మంచిగా. ఏంటంటే విద్య విషయాల్లో, గృహ విషయాల్లో, భూమి విషయాల్లో, వాహనాల విషయాల్లో, అలాగే మనకి మన స్వభావం విషయంలో, అలాగే తల్లిగారి యొక్క ఆశీస్సులు లేకపోతే ఆరోగ్యం ఇటువంటి విషయాల్లో కూడా చాలా చక్కటి ప్రభావాలు 20 రోజులు చూపించిన తర్వాత 11 రోజుల పాటు శుక్రుడు మళ్ళీ ఐదవ స్థానంలో ఇక్కడ మన సంతానం బాగా చదవటము, వాళ్ళకి ఏదైనా లలిత కళల్లో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళని ఒక మెట్టు అని స్కూల్లో వాళ్ళ కళను ప్రదర్శించడం, 10 మంది బాగుందంటాం, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఇకపోతే ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్యన కానీ, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కానీ అభిప్రాయ భేదాలతో కొంచెం చికాకు చికాకు వ్యవహారాలు, సంసారంలో కొంచెం చిటపటలు, ఈ జాయింట్ వ్యాపారంలో కొంచెం ముందుకు వెళ్ళలేకపోవటం లాంటివి జరిగే అవకాశం గోచరిస్తూ ఉంది. ఇకపోతే అష్టమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం, ఇది కూడా కొంచెం ప్రతికూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి భార్య దుఃఖం కలగచ్చు, కొంతమందికి ఆప్త మిత్రులో, ఆప్త బంధువులో, ఆప్తులో ఎవరో పోయారు అనే చెడ్డ వార్తలు వినడం జరగచ్చు, హఠాత్తుగా ధన నష్టం జరగచ్చు. అలాగే కలహాలు, ఎవరితో మాట్లాడినా మనం మంచిగా మాట్లాడినా అవతల వాళ్ళు అర్థం చేసుకోవడంలో కూడా ఉంటుంది కదండి. వాళ్ళు అపార్థం చేసుకున్నారనుకోండి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పరాభవాలు కూడా, అవమానాలు ఇవన్నీ జరిగేటువంటి అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తుంది. 8వ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం. ఇకపోతే గురువు యొక్క సంచారం 6 రోజుల పాటు వ్యయస్థానంలో ఉంటుంది. ఇక్కడ ధన వ్యయము, ధన నష్టము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఆ ఖర్చు పెట్టినటువంటి ధనం మాత్రం ఉపయోగంలోకి వస్తుంది. అయితే మొదట ఏం చెప్పుకున్నాం, తదుపరి ఆయన అతిచారం వీడి తను ఉండవలసినటువంటి మిథున రాశిలో ప్రవేశిస్తారు. అక్కడ నెలంతా కూడా ఉండడం జరుగుతుంది. తద్వారా జరిగేది ఏంటంటే ఏకాదశ స్థానం కాబట్టి ధనానికి లోటు రానివ్వరు గురు భగవానుడు. ధనార్జన బాగుంటుంది, వ్యవహార నైపుణ్యం బాగుంటుంది, అలాగే మిమ్మల్ని ప్రోత్సాహం కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యులు, అన్నలు వీళ్ళందరూ, మీ పెద్ద వాళ్ళందరూ కూడా మీ యొక్క సపోర్టు, వాళ్ళందరి సపోర్టు మీకు సహకరిస్తుంది. తద్వారా చాలా మీరు అభివృద్ధిలోకి రావడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి ఫలితాలన్నీ కూడా. ఇంకా మొత్తంగా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే సింహరాశి వారికి బుధుడు ఒక 18 రోజుల పాటు నాలుగవ స్థానంలో అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు అక్కడ 24 రోజుల పాటు. తదుపరి నాలుగో స్థానంలో 20 అంతేను, అంతవరకేనండి. 24 రోజుల పాటు బుధుడు మీకు అనుకూలమైన పరిస్థితులు ఇస్తున్నాడు. శుక్రుడు రెండు చోట్ల కూడా అంటే మొత్తం నెలంతా కూడా పూర్తి అనుకూలుడుగానే ఉన్నారు. అలాగే గురువు 11లో అంటే ఒక 24 రోజుల పాటు ఆయన కూడా మీకు 25 రోజుల పాటు గురువు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. మిగతావన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. వాటి గురించి కూడా ఇది కేవలం గోచారమే, మీరు ఏమీ కంగారు పడాల్సిన పని లేదండి. రోజు మీ పూజలో 2 నిమిషాలు నవగ్రహాన్ని పూజించండి, ఈ దోషాల నుంచి బయటపడతారు ఈజీగా, చాలా సునాయాసంగా. మీ వ్యక్తిగత జాతకం కనుక బాగుంటే ఈ దుష్ప్రభావాలు కూడా చాలా వరకు తగ్గుతాయి. కాబట్టి అది మీరు తప్పకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత. ఆ సౌలభ్యం కూడా మా దగ్గర ఉన్నది. శుభం.